Purvi.
ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Hi, I'm Jack, hero of Titanic. I take this luggage, miss.
Miss
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh God, what the James Cameron of Titanic? Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool, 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 Jack.
Beautiful.
Wow, నా డిజైన్స్.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులు పోరా నువ్వు.
ఒక 2-3 hours Relax.
I need bath tub.
అవును.
My mobile.
ఏంటి రిలాక్స్ అయ్యేది? 15 hours drive చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి. ఏంటో కనుక్కో.
ఏయ్, సంగీత్ టైం అవుతుంది, త్వరగా రండి.
హాయ్ హాయ్. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్, నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క 5 minutes కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడో లప్టేగడు దొరికాడు, పెళ్లి చేసుకుంటాను.
ఏంటి ఇంత డ్రైగా ఉంది? ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు.
చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అట్లీస్ట్ డీజే అయినా ఉందా?
ఉంది. అదిగో.
అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి? ఇలా అస్సలు ఉండకూడదు. అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గాడెవడు?
నేనే మేఘనాకు కాబోయే మామగారిని నేనే. Goa is my home town. అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
గోవా కాబట్టే వచ్చాం. అదే తిరుపతి, శ్రీశైలం అనుకో, అటుపక్క చూసేవాళ్ళం కూడా కాదు.
మేఘన అంటే ఎవరనుకుంటున్నారు? మా ఇంటి మహాలక్ష్మి, మా పాలిటి ధనలక్ష్మి, మా వంశానికి వరలక్ష్మి, మా వాడికి భాగ్యలక్ష్మి, మా అందరికీ ధైర్యలక్ష్మి.
వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు. ఏయ్, ఏంటిది? ఒక మందు లేదు, ముచ్చట లేదు, మ్యూజిక్ లేదు. ఆన్ని చూడు, ఇది ఎంటర్టైన్మెంట్ మనకి. వాడేమో వాయిస్తున్నాడు అంటున్నానే. హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి?
ఒసే, ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది?
ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా?
గోవా అంటే ఏంటి?
డే అయితే బీచ్లో, నైట్ అయితే పబ్.
రే హౌలే,
నీ అబ్బా,
రే మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద క్రాకేసా, అందుకే గెంటేశాడు.
అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no
ఒక్క నిమిషమే.
వెళ్ళు.
ఎక్కడికి?
వచ్చినట్టు ఎంజాయ్ చెయ్. No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి పజ్జుదాం పద.
అరే, నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే?
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా,
<laughs> ఏ బటర్ఫ్లైస్.
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu, my profession is pimp.
పింపా?
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజానా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో, షిల్ ఫక్కస్ బ్రో.
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, కాల్ మీ పింప్.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళెక్కడా?
Hey baby, what's up? How you doing? Hey bye, ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామ, let's go baby, let's party.
Bye.
We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్
ఏయ్,
మీదప్పుడే అయిపోయిందా?
ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out.
చల్ చల్.
ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here come here, I show you new బొమ్మ. హలో అని, బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
4 పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం 4 ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
టైం టైం టైం, ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీదుందే గుంట.
నేను ఫస్ట్, నేను ఫస్ట్, నేను.
ఏ వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God! Shahrukh Khan హ్యాండ్సమ్‌గా ఉన్నాడు.
ఛే
వీడైతే నాకు ఓకే.
ఛీ, I hate him.
Why?
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే. ఓకే.
ఏ వీరు నాకు నచ్చలేదు.
హుహు. మరీ షీమేల్‌లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
ఆ! వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్గా ఉన్నాడు.
వీరా
అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఆ!
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి వేసేస్తా.
ఏంట్రా వేసేది?
బొమ్మ రోజ్.
దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
నన్ను వదిలేయ్. నన్ను
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో. ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటికి వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్కా, నువ్వు పో బయటికి ఫస్ట్.
వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ నాదవని, ఏ ముందు నాది.
దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు.
ఛీ,
నీ ఊపుకి నా వెనుక పగిలింది. లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Come in, come in, please come in, please.